ఆగులోకి నీటిని విడుదల చేసిన సందర్భంగా కాంగ్రెస్ నాయకులు సీఎం మంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కూడవెల్లి వాగులోకి నీటి విడుదల చేసిన సందర్భంగా వాగులో ప్రత్యేక పూజలు చేశారు అనంతరం నీటి పారుదల శాఖ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ దుబ్బాక అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రి కూడవెల్లి చెక్ డ్యాములు నిర్మించిన నాయకులు చెరుకు ముత్యం రెడ్డి కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీనివాస్రెడ్డి చిత్రపటానికి అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ గత సంవత్సరం వడగండ్ల వర్షానికి నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల రూపాయలు ఇస్తామని ఎగనామం పెట్టిన బీఆర్ఎస్ నేతలకు రైతుల కోసం మాట్లాడే నైతిక హక్కు లేదని వెంకటస్వామి గౌడ్ హెచ్చరించారు తెలంగాణ ఉద్యమంలో యువతను రెచ్చగొట్టి పెట్రోలు పోసుకొని అగ్గిపెట్టె దొరకని మాజీ మంత్రి హరీష్ రావు అంతకుమించి ఏమీ చేయలేడని విమర్శించారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు గతంలో మిర్చి పంటకు మద్దతు ధర అడిగితే రైతుల చేతికి భేడీలు వేయించిన మీరు ఇప్పుడు రైతులపై ముసలి కన్నీరు కారుస్తున్నారని ఆరోపించారు ఈరోజు అక్బర్పేట కుడవెల్లి వాగులోకి మల్లన్న సాగర్ నీటిని విడుదల చేసినందుకు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుముల రేవంత్ రెడ్డి గారికి అలాగే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ గారికి జిల్లా మంత్రి కొండం ప్రభాకర్ గౌడ్ గారికి మా దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి దుబ్బాక నియోజకవర్గ రైతుల పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం హరీష్ రావు గారు మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే మా చెరుకు సీనన్న గారు ఇక్కడ ప్రాంత రైతుల సమస్యల గురించి మేము విన్నవించగానే మా సీనన్న సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అలాగే జిల్లా మంత్రి గారికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి వారి దృష్టికి సమస్యలు తీసుకుపోయి ఈరోజు నీళ్లను విడిచిపెట్టడం జరిగింది మీరు కలెక్టర్ లో మాట్లాడుతూ మల్లన్న సాగర్లు నీళ్లు విడుచు విడుస్తున్నారని అని చెప్పేసి కొందరు అధికారుల ద్వారా తెలుసుకొని రేపు విడివకపోతే మల్లన్న సాగర్ గేట్లు బద్దలు కొడతామని చెప్పేసి మీరు దొంగ మాటలు చెప్తా ఉన్నారు రెచ్చగొట్టే విధంగా చెప్తా ఉన్నారు గతంలో కూడా మీరు తెలంగాణ ఉద్యమంలో ఇదే విధంగా మోసం చేసే చేసినారు ఉద్యోగులను నిరుద్యోగులను ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలను రెచ్చగొట్టడానికి పెట్రోల్ పోసుకున్నారు కానీ మీకు అగ్గిపేట దొరకలేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇప్పుడు కూడా రైతులను రెచ్చగొట్టాలని చెప్పి చూస్తున్నారు అది కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాల పార్టీ మా చెరుకు సీనన్న ఓడిపోయినా కానీ ఇక్కడ ప్రజల శేస్సు కొరకు కొరకు పాట పాడుతున్నాడు పనిచేస్తా ఉన్నాడు హరీష్ రావు గారు మీరు గతంలో ఒకటి గుర్తు చేసుకోవాలి మిర్చి పంటకు మద్దతు ధర ఇవ్వమంటే రైతులకు బేడీలు వేసి జైల్లో వేసిన చరిత్ర మీది అలాగే ఇక్కడ రైతులు గాలి గాలికు గాలి వాన కొట్టి మొత్తము వడగళ్ళ వానతోటి పంట నష్టపోతే అప్పుడు మీరు మంత్రి హోదాలో చిల్లాపూర్లో కానీ ఈ దుబ్బాకలో కానీ తిమ్మాపూర్లో కానీ పర్యటించి ఎకరాకు పదివేలు చొప్పున ఇస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఇయ్యకపోయిన చరిత్ర మీది మీ ఎగగొట్టిన చరిత్ర మీది ఇటువంటి చరిత్ర నీది ఉన్నది రైతుల పక్షాన పోయింది కాంగ్రెస్ పార్టీ మా చెరుకు సీనన్న గారు ఈరోజు ఇలా కుడవెల్లి వాగులకు వాటర్ వస్తున్నాయంటే దానికి కారకుడు మేము ఎప్పుడైనా సమస్యల దృష్టికి తీసుకుపోగానే సీనా దృష్టికి తీసుకుపోగానే సీనాన్న మంది వివరించి పెట్టారు వారికి మరొకసారి దుబ్బాక రైతుల పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం దుబ్బాక నియోజకవర్గంలోని ఈరోజు అగ్గర్పేట గుంపల్లి మండల కేంద్రంలోని కూడేలి పరివక ప్రాంత రైతులంతా ఇలా కూడలి వాగులకు నీళ్లు విరదంతో చాలా రైతులంతా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ సముద్రం లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఖనితల లాంటి పార్టీ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతంగ సమస్యలన్నీ ఆ ప్రభుత్వానికి తెలుసు కాబట్టి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రోజు సెర్పు సినిమా మన నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకుపోవడంతో వెంటనే స్పందించి ఇలా నీటిని విడుదల రైతుల కళ్ళల్లో చాలా ఆనందోత్సవాలు నింపుతున్నాను ఈ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తూ ఈ కుడలి ప్రాంత రైతులు కూడా ఇలా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేదల పక్షాన కాష్ట జీవుల పక్షాన శ్రమజీవుల పక్షాన రైతుల పక్షాన పోరాటం చేస్తూ చెప్ప ఇలా రేవంత్ రెడ్డిని కానీ అందరినీ కానీ అనేక రకాల మంత్రులను కానీ అలా హరీష్ రావు గారు అనేక రకాలుగా మాట్లాడుతున్నారు గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా రైతులకు కూడా ఎలాంటి నష్టపరణీయలే చరిత్ర మీ జేరేజ్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు యొక్క ప్రాంత రైతులు కళ్ళల్లో ఆనందోత్సవాలు అంటే సరిగా ముత్తం రెడ్డి మాజీ మంత్రి వారిలో ఆయన చనిపోయిన మనం ముందు లేడు కాబట్టి ఆయన ఇలా చెక్ డ్యాం అభివృద్ధి చేసినటువంటి చరుకు ముత్తం రెడ్డి కాబట్టి ఈ చెక్ డ్యామ్ల ద్వారా ఇలా నిర్మాణం చేస్తే ఈ చెక్ డ్యామ్ల నీళ్ళు నిర్వహి రైతులంతా ఇలా

కాలేయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరంగూడా కమాన్ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో